రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించగలిగినట్లయితే యేసు ప్రభువారు అనేకులు తనను వెంబడించుట చూచినప్పుడు వారిలో కొంతమంది ఏ ఉద్దేశముతో ఆయనను వెంబడిస్తున్నారో గ్రహించాడు. గ్రహించి వారికి చెప్తున్నాడు. ఎందుకంటే అంతకుముందు ఆయన మరి రొట్టెలు చేపలు చాలా తక్కువగా ఉన్నప్పుడు ఆయన వాటిని సమృద్ధిగా వారికి పంచటాన్ని బట్టి అనేకులు ఆహారము కోసము ఆయనను వెంబడించటం జరుగుతుంది. దానిని ఆయన గ్రహించి, మీరు నేను రొట్టెలు చేపలు సమృద్ధిగా ఇవ్వగలనని అనేకులు నన్ను వెంబడిస్తున్నారు, ఆ సంగతి నాకు తెలుసు. అయితే మీరు క్షయమైన ఆహారము కొరకు కష్టపడకండి. మీరు చేసేటువంటి సూచక క్రియలు అద్భుతాల వల్ల కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందటం వల్ల నన్ను వెతకుచున్నారు. అంటే ఈ లోక సంబంధమైన ఆహారము కోసమే నన్ను వెతకుచున్నారు అని దేవుడు చెప్పాడనమాట. ఆయనకు తెలుసు కదా మరి, ఎందుకంటే ఆయనే అక్షయమైనటువంటి ఆహారము, ఆయనే ఆ జీవాహారమైనటువంటి రొట్టె, వాక్యం అనేటువంటి జీవాహారమును మనము తీసుకోగలిగినప్పుడు మనము నిత్య జీవానికి వారసులమవుతాము. ఆ నిత్య జీవము కోసము అక్షయమైన ఆహారము ఈ వాక్యమే, దానికోసము కష్టపడాలంట. అప్పుడు మనుష్య కుమారుడు అనగా యేసయ్య ఆ వాక్యాన్ని నిత్య జీవము కోసము మనకు అనుగ్రహిస్తాడు. మరి అందునిమిత్తమే యేసయ్యను దేవుడు పంపించాడు, ముద్ర వేసి మరీ పంపించాడంట. యేసు ద్వారా తప్ప ఎవరూ నిత్య జీవాన్ని పొందుకోలేరు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. అట్లాగే జీవాహారము కూడా ఆయనే అయి ఉన్నాడు. జీవాహారమును నేనే అని వేరొక చోట ప్రభు చెప్పటం మనం చూడవచ్చు. అయితే ఈ లోకంలో కూడా అనేక మంది యేసు ప్రభుని నమ్ముకుంటే ఆహారం పెడతారు, ఉండటానికి వసతి కల్పిస్తారు అనే రీతిగా రావటం కూడా అనేకులను మనం చూడవచ్చు. లేకపోతే కొంతమంది మూర్ఖపు స్వభావంతో వీళ్ళు ఊరకనే వెళ్ళలేదు, వీరు యేసయ్యను నమ్ముకుంటే వీరికి ఏయో ఫారెన్ నుంచి ఫండ్స్ వచ్చేస్తాయంట, వీళ్ళు మినిస్ట్రీలు పెట్టుకుంటే ఫారెన్ నుంచి డబ్బులు విపరీతంగా వచ్చేస్తాయి వీళ్ళ ట్రస్టుల్లోకి, వీళ్ళ మినిస్ట్రీల్లోకి, అందుకే వీరు ఎంత సమృద్ధిగా జీవిస్తారు, దానికోసమే వీరు ఇందులో చేరతారు అని విష ప్రచారాలు చేస్తూ వాటిని నమ్మే వాళ్ళు అనేకులు ఉన్నారు. చేరటము కాదు, దేవుని చేత చేర్చుకోబడటము, అది ధన్యత. క్రైస్తవుడిగా ఒక విశ్వాసి మారాడు అంటే వాడి యొక్క మనసు మారుతుంది, వాడి యొక్క స్వభావం మారుతుంది, వాడి పాప జీవితం మారుతుంది. నూతన స్వభావము, నూతన ఆత్మశక్తిని వాడు పొందుకుంటాడు. బాప్తీసం ద్వారా పరిశుద్ధాత్ముడు వాడిలో ప్రవేశిస్తాడు. కాబట్టి అంతకుముందు చేసిన హేయమైన ఘోరమైన క్రియలు వాడు చేయకుండా ఉంటాడు. అంతే తప్ప ఏదో యేసు ప్రభువుని నమ్ముకుంటే, క్రైస్తవ మతంలోకి చేరిపోతే అనేకులు డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వచ్చేస్తాయి, అందుకు జాయిన్ అవుతారు. ఇవన్నీ కూడా వ్యర్థమైన ప్రేలాపనలు మాత్రమే. దేవుడు ఇచ్చేటువంటిది అక్షయమైనటువంటి ఆహారము, నిత్య జీవము కొరకైనటువంటి ఆహారమైన ఈ యొక్క వాక్యము. అది తెలియని మూర్ఖులు అనేకులు దీనిని చక్కగా ప్రచురం చేశారు. అది అపవాది ప్రేరేపణ చేత జరిగినదే. అయితే విశ్వాసి అయిన ప్రతి ఒక్కడూ కూడా, సరైనటువంటి మార్గాన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కడూ కూడా, సత్య మార్గాన్ని గుర్తించిన ఏ ఒక్కడూ కూడా అలాంటి వ్యర్థమైన మాటలు పలుకజాలరు. కేవలము ఆ మూర్ఖులు మాత్రమే వారికి తెలిసి తెలియని తనంతో సగము సగము మాత్రమే తెలిసి అట్లాగా వ్యర్థమైన మాటలు మాటలాడుతూ ఉంటారు, దేవుని నామాన్ని దూషిస్తూ ఉంటారు. అలాంటి వారు మారు మనస్సు పొందితే సరి, లేకపోతే దేవుని యొక్క కఠినమైన తీర్పులోనికి రాక తప్పదు. అయితే మనకు దేవుడు కృపను అనుగ్రహించాడు కాబట్టి మనము అక్షయమైన ఆహారము కోసమే కష్టపడాలి, ఈ వాక్యము కోసము కష్టపడాలి. అప్పుడు ఆ వాక్యం నిన్ను పోషిస్తుంది. ఒకవేళ వారు అనుకున్నట్లుగా ఫారెన్ ఫండ్స్ వచ్చేస్తున్నాయంటే ఫారెన్ వాళ్ళు ఊరకనే ఇస్తున్నారా? మత వ్యాప్తికి ఏమీ ఇవ్వట్లేదండి. వారు బేదల కోసం ఇచ్చారు. వారు చదువు లేకుండా మూర్ఖత్వంతో మన దేశంలో అంటరానితనాలు ఉన్నప్పుడు వారు బాగు చేశారు. వారు మిషనరీలుగా వచ్చి చదువు చెప్పారు, వస్త్రాలు ఇచ్చారు, తినటానికి మూడు పూటల తిండిని పెట్టి కనికరాన్ని చూపించారు. కనీస వసతులు కూడా లేకుండా ఊరు చివరన ఇండ్లను ఉంచి వెలివేసి, మనిషిని మనిషి వెలివేసేటువంటి ఘోరమైన స్థితిలో నుంచి కాపాడారు. అంతే తప్ప వారేమీ నాశనము చేయలేదు. ఎందుకంటే దానిలో క్రీస్తు ప్రేమ దాగి ఉంది. అన్యాయంతో, మూర్ఖత్వంతో, అజ్ఞానముతో మనుష్యులు చేసిన దానిని మార్చటానికి దేవుడు అలాంటి వారిని ప్రేరేపించాడు తప్పిస్తే ఇక ఎలాంటి దురుద్దేశము కాదు. ఒకని యొక్క ఆత్మలో మార్పు నొందకపోతే నీవు ఎన్ని కోట్లు ఇచ్చినా సరే వాడిని నీవు మతము మార్చలేవు, కులము మార్చలేవు, ఏదీ మార్చలేవు, వాడి స్వభావాన్నే మార్చలేవు. నీ పిల్లవాడే నీ మాట వినలేడు, నీవు వాడికి సర్ది చెప్పలేవు. నీ కుమారుడు నీ కుమార్తె ఒక వయసుకు వచ్చిన తర్వాత నిన్ను తిరస్కరిస్తారు, నీకేమీ తెలియదు, ఊరుకో అని నీ ముఖం మీదే చెప్పే స్థితిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మతం మార్చేయటము, ఒక వ్యక్తిని కులం మార్చేయటం అనేది సాధ్యమవుతుందా? వాడి అభిప్రాయాన్ని పుట్టుక నుంచి ఉన్నదాన్ని మార్చివేయటం సాధ్యమవుతుందా? మనిషి వినే మనస్తత్వం కలిగిన వాడా? ఏ ఒక్కడూ కూడా వినడు. ఎవడికి వాడే జ్ఞానిని అనుకుంటాడు, ఎవడికి వాడే తెలివైన వాడిని అనుకుంటాడు, ఎవడికి వాడే నేనే గొప్పవాడిని, నాకే అన్నీ తెలుసు అనుకునేటువంటి స్వభావం ప్రతి మనిషిలోనూ ఉంటుంది. ఇతరుడు చెప్పేది ఎందుకు వింటాడు? పరిశుద్ధాత్మ ద్వారా పట్టబడినప్పుడు, హృదయ అంతరంగంలో మార్పు చూసినప్పుడు, నేను నడిచే మార్గము తప్పని గ్రహించినప్పుడు మాత్రమే ఒకడు యేసును, ఆయన మార్గాన్ని నమ్ముతాడు తప్పిస్తే ప్రలోభాల వల్ల, ఏయో ప్రొవిజన్లు ఇచ్చేయటం వల్ల, లేక చదువు చెప్పించేయటం వల్ల, లేక ధనం ఇచ్చేయటం వల్ల ఏ ఒక్కడు మారడు. ఆ భక్తి కూడా వ్యర్థమే. ఒకవేళ అలాగ దానిని ఆశించి వీరిలాగా యేసయ్యను వెంబడించారా, వారి భక్తి వ్యర్థమే. వారు పరలోక రాజ్యంలో ఏ మాత్రము అడుగు పెట్టలేరు. ఇది సత్యము, ఇది నిత్యము. ఎందుకంటే ఇక్కడ కూడా అనేకులు కేవలం ఆయన 5 రొట్టెలు 2 చేపలు అనేక వేల మందికి పంచాడు కదా, ఈయన వెనకాల వెళ్తే ప్రతిరోజు సమృద్ధిగా ఆహారాన్ని భుజించవచ్చు, ఆ రొట్టెలు తినొచ్చు, ఆ చేపలు తినొచ్చు అనే ఉద్దేశంతో వారు వచ్చారంట. యేసయ్య దానిని గ్రహించే ఈ వాక్యము చెప్పటము జరిగింది. మనలో కూడా అనేకులు ఎలాంటి మూర్ఖపు స్వభావాన్నే కలిగి ఉంటారు. ఆ యేసును నమ్ముకుంటే, ఆ క్రైస్తవంలోనికి మారిపోతే ఇవన్నీ వచ్చేస్తాయి వారికి, వాళ్ళు అలాగ బలవంతంగా మార్చేస్తున్నారు అనేటువంటి రీతిలో కూడా అనేకులు మాట్లాడుతూ ఉంటారు. కానీ అది అజ్ఞానము, అది మూర్ఖత్వము. ఒక మనిషి యొక్క మనసులో, అంతరంగంలో, హృదయంలో మార్పు రాకుండా ఏ ఒక్కడు ఎవడి మతాన్ని కానీ, ఎవడి కులాన్ని కానీ, ఎవడి స్వభావాన్ని కానీ, ఎవడి సొంత ఆలోచనను కానీ ప్రభావితము చేయనే చేయలేరు. ఇది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకముంచుకోవాల్సినటువంటి గొప్ప సంగతి. కాబట్టి ప్రియులారా, మరి మనకు దేవుడు అనుగ్రహించినటువంటి అక్షయమైన ఆహారం కోసము కష్టపడాలి. క్షయమైన ఆహారం కోసము మనం అంత ప్రయాసపడాల్సిన అవసరం లేదు. అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. మీ పరలోకపు తండ్రి ప్రతిరోజు వాటికి ఆహారం పెట్టుచున్నాడు. ఆయన స్వరూపంలో, ఆయన పోలికలో చేసుకున్న మీకు సమృద్ధిగా ఆహారాన్ని ఇస్తాడు అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ మన నిత్య జీవాన్ని కాపాడుకోవటానికి కారణమైనటువంటి ఈ అక్షయమైన ఆహారం కోసము మనం కష్టపడదాము, పాటుపడదాము, దానిని ప్రతిరోజు తీసుకుందాము. ఆ అక్షయమైన ఆహారమైన వాక్యం ద్వారా మనము రూపాంతరము చెంది మనకు ప్రభు అనుగ్రహించిన ఉచితమైన రక్షణను, నిత్య జీవాన్ని మనము గట్టిగా చేపట్టుదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు నీ యొక్క రెక్కల నీడన భద్రపరిచి నడిపించినందుకు నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ వాక్యం ద్వారా శక్తివంతంగా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయ అంతరంగములతో మీరు మాట్లాడి వారిలో మారు మనస్సును అనుగ్రహించి, ఎవరైతే బలహీన మనస్సాక్షి కలిగి ఉన్నారో వారి బలహీన మనస్సాక్షిని మీరు తొలగించి వేసి బలముగా మార్చి వారందరినీ ఆశీర్వదించండి. ఎవరెవరు ప్రభా ఏ యొక్క అనారోగ్యములతో ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఏ లేమితో వారు బాధపడుతున్నారో వారికి సమృద్ధిని అనుగ్రహించండి. నీలో ఉన్నతంగా ఎదిగే కృప ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి. ఈ వాక్యం ద్వారా జ్ఞానమును పొందుకొని, వాక్యంలో ఉన్న సారాంశమును గైకొని, ప్రతిరోజు వాక్యాన్ని గైకొని జీవాహారమును తీసుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారిగా ప్రతి ఒక్కరిని నీవు దీవించి ఆశీర్వదించి నీ నామాన్నే మహిమపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామపేట ప్రార్థించి విశ్వాసముతో పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.